హాయ్ ఫౌండర్స్, మరి ఇక్కడ రెండు రకాల వ్యక్తులు ఉన్నారు చూడండి. వారి మైండ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచిద్దాం. మొదటి దాంతో I know everything, నాకు అన్నీ తెలుసు అని చెప్పేవాడి మైండ్లో చూడండి కొంచెమే ఉంటుంది. మరి రెండో ఆప్షన్లో చూడండి, I know that I know nothing, నాకేం తెలీదు, నేను వేరే విషయాల నుంచి వేరే వాళ్ళ నుంచి కనుక్కుంటాను అనే వాళ్ళకు చూడండి ఈ విధంగా మరి ఎక్కువ జ్ఞానం తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ నేర్చుకునేదానికి ప్రయత్నం చేయండి founders. Hi founders, good evening. Founders, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి ఏం ఆలోచించాలి అనే విషయం పైన మరి ఒక చిన్న వీడియో తప్ప మంచి అప్డేట్స్ అయితే ప్రస్తుతానికైతే ఏం లేవు. మరి అవి రానున్నాయని అయితే సమాచారం. మరి అన్ని అనుబంధ సంస్థల్లో అంచనాలు, అదేవిధంగా ఉత్సాహం యొక్క సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి సిస్టంలో ఉన్నవారు అందరూ విషయాలు జరిగే వరకు ఇప్పటి వరకైతే మరి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మా CEO ఎల్లప్పుడూ అన్ని డ్రీమ్ బిగ్కి చెబుతారు. మరి విషయాలు ఆలస్యం అవుతున్నాయని మనందరికీ తెలుసు. అయితే సిస్టమ్ దాని స్థానంలోకి వచ్చిన తర్వాత అది ఎందుకు ఆలస్యం అయిందో మరియు దాని వెనక ఉన్న కారణాలను ఖచ్చితంగా మరి సార్ చెప్పే విషయాలను మనం గ్రహించి అర్థం చేసుకుంటాము. మరి సిస్టమ్ను ఆశించేందుకు ఇదే సరైన సమయం. ఎందుకంటే 2024 సుదీర్ఘ సంవత్సరం యుద్ధ పోరాటాల సవాళ్ళ వల్ల కొత్త సంవత్సరంలో అందరికీ సానుకూల గమనికతో మరి CEO యొక్క చివరి పాపప్ నుంచి మనకు కొంచెం ఉపశమనం అయితే పొందవచ్చు. ఎందుకంటే త్వరలో రాబోతున్నట్టు మరి ఇండైరెక్ట్గా అయితే సమాచారం ఇచ్చారనమాట. దానివల్ల చాలామంది ప్రస్తుతానికి వస్తుందనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారిక ధృవీకరణతో మరి CEO గారి నుంచి అందరికీ ప్రకటించబోతున్న తదుపరి చర్యలను తీసుకోవడానికి మనందరం సిద్ధంగా దాదాపు ఉన్నాము. మరి సహనానికి కొంచెం పొడిగింపు ఉంది ప్రస్తుతానికి. మరి అందరి కోసం వేచి ఉన్న ఓపిక యొక్క చివరి స్టెప్ మరి ఇదే అవుతుందని అర్థం చేసుకోండి ఫౌండర్స్. మరి అందరికీ ముందు ఒక గొప్ప రోజు రాబోతుంది. మరి ఆ రోజు తర్వాత అందరి మొహంలో ఆనందాలు వెలుగుతాయని నిజంగా కోరుకుంటూ ఫౌండర్స్ అందరికీ అభినందనలు.